Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. సో ముచ్చటకు వస్తే ఈరోజు Sunday special, ముఖ్యంగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అలాగే నా స్కూల్ దోస్తులకు, కాలేజ్ దోస్తులందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇక వీడియోకి వస్తే సండే కదండి, స్పెషల్గా చికెన్ మటన్ కాకుండా ఈసారి వెరైటీగా తీసుకుందామని చేపలు అయితే మా వారు తెచ్చారు. మాతో పాటు పిల్లి కూడా వెయిటింగ్ అండి తినడానికి. మా వారైతే ఇంకా ఇంటి పక్కన అన్న రాజు తను ఆయన కూడా కొనుక్కున్నాడు. సో ఇద్దరు కలిసి ఫ్రీగా ఉంటుందని వాకిట్లో చేపలు వేసేసుకొని ఇలా కడిగేస్తున్నారండి. ఒకరు కొడుతున్నారు, ఒకరు క్లీన్ చేస్తున్నారు అనమాట. మార్కెట్లో ఏమేమి తెచ్చాడో చూపిస్తాను చూడండి. రొయ్యలు, అలాగే చేపలండి. చేపలు కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒక చందమామ చేప అంట, అది అరచేయి అంత పెద్దగా ఉంది. ఒక్క మనిషి ఒకటి తింటాడు, తింటే ఇంకా నైట్ అన్నం కూడా తినడండి, అలా ఉన్నాయన్నమాట. చేపలు అయితే చాలా క్లీన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఈ మార్కెట్ పెట్టి తెలియదు కానీ కొంచెం తక్కువ కాస్ట్ అంట చేపలు అయితే. ఇంకా చేపల విషయాలకు వస్తే చాలా బాగున్నాయి అసలు. ఇంకా ఇద్దరు కలిసి చకచకా కడిగేస్తున్నారు, చకచకా కోసేస్తున్నారు. సో క్లీన్గా చేస్తున్నారు. మొత్తానికైతే ఫైనల్గా చేపల క్లీనింగ్ అంతా అయిపోయిందండి. ఇలా ఉన్నాయి అన్నమాట కడిగిన తర్వాత. ముఖ్యంగా పులుసు కోసం అండి, ఇవి వచ్చేసి ఫ్రై కోసం అన్నమాట. ఫ్రై అయితే బాగుంటుంది, పులుసు కంటే ఎక్కువ ఫ్రై ఇష్టపడతాను నేనైతే. అలాగే రొయ్యలు కూడా ముఖ్యంగా నా కోసం అండి ఫ్రై అనమాట. ఇవి కూడా ఇలా సండే రోజు ధూమ్ధామ్గా చేసుకుందామని చేపలు అయితే తెచ్చాడు మా వారు. మొత్తానికైతే పులుసు కూడా అయ్యింది. సో పులుసు అయితే చాలా బాగా కుదిరిందండి. మా వారు ఏ వంట చేసినా కూడా చాలా టేస్టీగా వండుతారండి, అస్సలు వంక పెట్టలేమన్నమాట. ఇలా సాఫ్ట్గా ఉడికింది ముక్క అయితే. ఎక్కువ కదపకుండా నార్మల్గా చూపిస్తున్నాను మీకు. అయితే ముక్క కదిపితే ఎక్కడ ఖరాబ్ అవుతుందని నేనైతే కదపట్లేదు. దీనిపైన ఒక పెద్ద రాయి కూడా పెట్టుకున్నాను, ఎక్కడ పిల్లి వచ్చి ఏం ఖరాబ్ చేస్తుందో అని భయంతోనండి. ఇలా దీంతో పాటు నార్మల్ రైస్ కాకుండా బగారా రైస్ వండాను నేను. సో ఈ బగారా రైసు పులుసు పెట్టుకొని తింటే బాగుంటుంది. అలాగే అందులోకి కాంబినేషన్లో రొయ్యల వేపుడు, అలాగే చేప ఫ్రై తింటే ఇంకా సూపర్ ఉంటుందని ఇలా ఫ్రై కూడా చేసుకున్నామండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా నిజంగా నాకు కూడా. మేమైతే ఇలా ట్రై చేసామండి మా పనిలో మేము ఉంటే. ఇది మా పాప జున్ను పాప జామ్ తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉందన్నమాట. తనకు ఏదో ఒకటి ఉండాలన్నమాట, మేత మేస్తూనే ఉంటుంది. చాలా అల్లరి పిల్ల. మా పాప నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please support me. అలాగే అన్ని పనులు అయిపోయాయి. సో తిన్న తర్వాత గిన్నెలని తోమేసుకున్నాను. నా వీడియో ఎలాగుంది చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి.